జోగి రమేష్తో సహా చాలామంది వైసీపీ నాయకులు జైలుకు వెళ్ళబోతున్నారు. రెండు కేసుల్లో ఇరుక్కున్నారు వీళ్ళంతా. ఒకటి మంగళగిరిలో టీడీపీ హెడ్ క్వార్టర్స్ మీద జరిగిన దాడి, రెండవది ఉండవల్లిలో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద జరిగిన దాడి. ఈ రెండు కేసుల్లో కూడా ముందస్తు బెయిల్ ఇవ్వడానికి ఏపీ హైకోర్టు నిరాకరించింది నిన్న. ఫైనల్గా చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తోంది ఇది. ఇందులో ఉన్న వాళ్ళు ఎవరు? మెయిన్ జోగి రమేష్. ఈయన రెండు కేసుల్లో ఉన్నాడు. ఒకటేమో మంగళగిరిలో టీడీపీ హెడ్ క్వార్టర్స్ మీద జరిగిన దాడి కేసులో ఉన్నాడు. అదేవిధంగా ఉండవల్లిలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉండేటువంటి ఇంటి మీదకి దాడికి వెళ్ళాడు అనేటువంటి కేసులో ఉన్నాడు. సో జోగి రమేష్తో పాటు ఇంకా నందిగం సురేష్, తలశిల రఘురాము, అలాగే దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి వీళ్ళంతా ఉన్నారు. మొత్తం 16 మంది ఈ రెండు కేసుల్లో కూడా ముందస్తు బెయిల్ కోసం పిటిషన్లు వేశారు. ఈ రెండు కేసుల్లోనూ ఏపీ high court anticipatory bail ఇవ్వడానికి నిరాకరించింది. అంతేకాదు, మీరు నిరాకరిస్తున్నారు, మేము సుప్రీంకోర్టుకు వెళతాము, సుప్రీంకోర్టుకు వెళ్ళే వారికన్నా మాకు రక్షణ కల్పించండి అని చెప్పి వీళ్ళు అడిగారు నిన్న ఏపీ హైకోర్టులో. అయితే ఏపీ హైకోర్టు నిరాకరించింది. అంటే స్టేట్ గవర్నమెంట్ ఎప్పుడంటే అప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయడానికి అవకాశం కల్పించింది. ఇప్పుడు ఆల్రెడీ తాజా వార్తల ప్రకారం ఏంటంటే నందిగం సురేష్ దగ్గరికి వెళ్ళారు అరెస్ట్ చేయడానికి. ఆయన ప్రస్తుతం మిస్సింగ్, ఎబ్స్కాండింగ్. ఆయనతో పాటు మిగతా నాయకులు కూడా ప్రస్తుతం ఎబ్స్కాండింగ్లో ఉన్నారని చెప్తున్నారు. ఎందుకంటే లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, తలశిల రఘురాము, నందిగం సురేష్ వీళ్ళందరి కోసం గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల పోలీసులతోటి కలిపి 12 బృందాలు ఏర్పాటు చేశారట. ఇక నందిగం సురేష్ని అరెస్ట్ చేయడానికి ఉద్దండరాయనపాలెంలో ఆయన ఇంటికి వెళ్ళారట తుళ్ళూరు పోలీసులు. ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. సో వీళ్ళందరూ కూడా అరెస్ట్ కాక తప్పదు ఇప్పుడు. ఎందుకంటే హైకోర్టు ప్రొటెక్షన్ లేదు, సుప్రీంకోర్టుకి బహుశా వెళ్ళడానికి ప్రయత్నిస్తారు ఇప్పుడు. కానీ సుప్రీంకోర్టు వెంటనే ఇస్తుందా అనేది అనుమానం. ఒకవేళ సుప్రీంకోర్టులో ఆ పిటిషను హీరింగ్కి రాకమునిపే పోలీసులు వీళ్ళని పట్టుకున్నారనుకోండి, అప్పుడు అరెస్ట్ చేస్తారు. అప్పటికి ముందస్తు బెయిల్ ఉండదు, అప్పుడు రెగ్యులర్ బెయిల్ కోసం అప్లై చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉండదు, మళ్ళీ హైకోర్టుకు వెళ్ళాల్సిందే. ఈ రెండు కేసుల్లో అరెస్టు ఎందుకు ఈజీ అంటే, ఈ రెండు కేసుల్లోనూ సీసీటీవీ ఫుటేజ్ ఉంది. Not only CCTV footage ఆ పార్టీ ఆఫీసులో ఉండేది, ఇక్కడ పార్టీ ఆఫీసులో ఉన్నది, అక్కడ ఉండవల్లి రెసిడెన్స్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారిది, అక్కడ చాలా సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది. ఆయనకి Z+ security ఉంది కాబట్టి Z category security ఉన్నటువంటి ఒక ప్లేస్ మీద దాడి చేయటం అనేది కూడా పెద్ద నేరం యాక్చువల్గా. అందువల్లనే నిన్న హీరింగ్లో ఏపీ హైకోర్టు న్యాయమూర్తి అన్నారు, ఇది మరి ఈ విధంగా దాడి చేస్తే కేసు ఎందుకు నడవలేదు అప్పుడు? 21లో కదా దాడి అయింది. అంటే అప్పుడు ప్రభుత్వం రాజకీయ కారణాల వల్ల దీన్ని దర్యాప్తును ముందుకు కొనసాగించలేదు అనే విషయం అర్థమవుతోంది అనే మాట కూడా అన్నారు న్యాయమూర్తి నిన్న. ఇది అందరికీ తెలిసిందే పబ్లిక్కి, బట్ కోర్టు వారి దృష్టికి కూడా వెళ్ళిందన్నమాట. అది రేపు సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా ఇదే పాయింట్ వాదిస్తారు. ఈ కేసులో నిన్న సిద్ధార్థ లూథ్రా ఉన్నారు, ఆయన కూడా వచ్చారు ఢిల్లీ నుంచి. అపార్ట్ ఫ్రమ్ లోకల్గా ఉన్నటువంటి ప్రభుత్వ లాయర్లతో పాటు సిద్ధార్థ లూథ్రా కూడా ఉన్నారు. ఈ రెండు కేసుల్లో పూర్తి ఆధారాలు ఉండటం ఒకటి వాళ్ళకి చాలా డిసడ్వాంటేజీ. రెండవది, వీటిని లైవ్లో అప్పుడు ప్రసారం చేసిన టీవీ ఛానల్స్ అన్నీ. So not only CCTV footage but also TV channels live కూడా ఉన్నదాన్ని ఈ రెండు కేసుల్లో. సో ఏ రకంగా తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఒక రకంగా ఈ కేసులన్నీ కూడా చాలా టైట్గా ఉన్నాయి. అందువల్ల బహుశా వైఎస్ఆర్సీపీకి సంబంధించి మొట్టమొదటిసారిగా జైలుకి వెళ్ళేటువంటి ఎంతో కొంత హై ప్రొఫైల్ వ్యక్తులు వీళ్ళందరూ అన్నమాట.